కోదాడ పట్టణానికి చెందిన కర్ల రాజేష్ మృతి పట్ల పలు అనుమానాలు ఉన్నాయని కోదాడ డిఎస్పీకి ఫిర్యాదు చేసిన మృతుడి తల్లి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణానికి చెందిన కర్ల రాజేష్ అనే యువకుడు హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ నందు ఆదివారం మృతి చెందడంతో రాజేష్ మృతి పట్ల పలు అనుమానాలు ఉన్నాయని కుటుంబ సభ్యులు మరియు కుల పెద్దల ఆధ్వర్యంలో ఇంటి నుండి కోదాడ డిఎస్పీ కార్యాలయంకు ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ నేపథ్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ నగదు విషయంలో తన కుమారుడిని ఈ నెల 4వ తారీఖున చిలుకూరు పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి 8వ తారీఖున కేసు చేసి హుజూర్ నగర్ జైలుకు పంపించారని, అనంతరం వైద్యం కోసం హుజూర్ నగర్ గవర్నమెంట్ హాస్పిటల్కి మరియు గాంధీ హాస్పిటల్కి తరలించి తన కుమారుడిని ఆదివారం శవంగా అప్పగించారని మృతుడి తల్లి ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమారుడు రాజేష్ మృతి పట్ల సమగ్ర విచారణ జరిపి అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే తన కుటుంబాన్ని పోషించే తన పెద్ద కొడుకు లేకపోవడంతో తన కుటుంబం రోడ్డున పడిపోయిందని, ఈ క్రమంలో తన కుటుంబాన్ని ఆదుకోవాలని కోదాడ డిఎస్పీని మరియు కోదాడ ఆర్డీఓని కోరారు. కోదాడ ఆర్డీఓ మాట్లాడుతూ రాజేష్ మృతి చాలా బాధాకరమని, రాజేష్ కుటుంబానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, కోదాడ మున్సిపాలిటీలో ఒక ఉద్యోగం వచ్చేలాగా, అలాగే కొంత ఆర్థిక సహాయం చేసే విధంగా జిల్లా కలెక్టర్తో మాట్లాడతానన్నారు. ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం కోదాడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎర్నేని వెంకటరత్నం బాబు 50,000 రూపాయలను రాజేష్ కుటుంబానికి ఆర్థిక సహాయంగా ప్రకటించారు.
చెప్పమ్మా, కొట్టిర్రు.
కర్ల రాజేష్ మా మామయ్య. మా మామయ్యని 4వ తారీఖు అన్నం తినే వ్యక్తిని కానిస్టేబుల్ కోదాడ కానిస్టేబుల్స్ వచ్చి ఎస్ఐ గారు రమ్మంటండి అని చెప్పి ఎస్ఐ గారు తీసుకొని పోయి, తీరా తీసుకొని పోయిన తర్వాత దేనికి తీసుకుపోయి ఏందని మా వాళ్ళు పోతే, ఏం లేదమ్మా ఇట్లా మామూలుగా ఒక విషయం గురించి మాట్లాడటానికి తీసుకొచ్చి మీ అబ్బాయిని మీకు పంపిస్తామని చెప్పేసి అని జామీన్ మీద తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మా మామయ్యని తీసుకుపోయి 5వ తారీఖు తీసుకుపోయి మా మామయ్యని ఇంతవరకు మాకు చూపించలేదు, మమ్మల్ని అక్కడికి పంపించలేదు. వేరే వాళ్ళ ద్వారా మా మామయ్య ఏమైంది దేని గురించి అని కనుక్కుందాని ఫోన్ చేస్తే ఇట్లా బాగాలేదని అని చెప్పేసి అని సబ్ జైలుకి తీసుకుపోతే అక్కడ నుంచి హుజూర్ నగర్ తీసుకుపోయారు. మా మామయ్యకి ఫోన్ చేసి హుజూర్ నగర్లో ఉన్న హాస్పిటల్లో ఉన్నానంటే మేము వస్తామనంటే మమ్మల్ని పోయిన తర్వాత ఆడిపోయిన తర్వాత డాక్టర్లు సీరియస్గా ఉందండి సూర్యాపేట తీసుకుపోవాలంటే పోలీసులు చాలాసేపటి వరకు ఎవరు పట్టించుకోకుండా వాళ్ళకి ఫోన్లు చేసుకుంటున్నారు. కానీ మా మామయ్యని తీసుకుపోలేదు హాస్పిటల్కి. అంబులెన్స్ కోసం చాలా వెయిట్ చేసినాం. తర్వాత ఎప్పటికో వచ్చింది. ఆ నుంచి సూర్యాపేట తీసుకుపోయిన తర్వాత సూర్యాపేటలో అన్ని చూసిన తర్వాత ఇక్కడ ఏం లేదండి, సీరియస్గా ఉంది, హైదరాబాద్ తీసుకుపోవాలని చెప్పేసి అని మాట్లాడారు. హైదరాబాద్ తీసుకుపోయిన తర్వాత అక్కడ ఎవరు రాలేదంట, డాక్టర్లు ఎవరు చూడటానికి రాకపోతే ఆయాసం ఎక్కువై మా మామయ్య చనిపోయిండు. దీని అంతటికి కారణం పోలీసులు లేదు. ఏ విషయం ఎందులో తలదోచిన వాడిని తీసుకొని పోయి పోలీసులే చేశారు
అసలు దీని కారకుడు కూడా పోలీసు వాళ్ళేనండి.
పోలీసు వాళ్ళు, సిఐ గారు, ఎస్ఐ గారు మొత్తం వాళ్ళే.
మా మామయ్యని ఏమి తెలియని వాడిని తీసుకొని పోయి అన్నిట్లో ఇరికిచ్చి మా మామయ్యని చంపి పంపిస్తున్నారు.
వాళ్ళు చేసింది ఏనండి అసలు? కనీసం ఒంట్లో బాగోలేదండి అన్నా కూడా వదిలిపెట్టలేదండి వాళ్ళు.
ఇప్పుడు కొట్టి చంపి మా మామయ్యని ఇప్పుడు పంపిస్తున్నారు. పోయేటప్పుడు ఎవరిని లేకోకుండా ఒక్కడే పోయిండు, ఒక్కడే పోయిండు, ఒక్కడే పోయిండు, ఎవరు తీసుకురాలేదు.
శవాన్ని పంపిస్తున్నారండి. అసలు మేము ఆయాలు కూడా చెప్పిన మేము అండి, వాడి పరిస్థితి బాగోలేదండి పంపించండి అన్నా కూడా వినలేదు వాళ్ళు.
ఇప్పుడు అందరు కొట్టి మా పోలీసులు కోదాడోళ్ళే కొట్టి పోలీసులు మా మామయ్యని ఇట్లా చేసిన దాకా చేశారు, చచ్చిపోయిన దాకా చేశారు.
చనిపోయి అయితేనండి చిలుకూరు పోలీస్ స్టేషన్.
అని కోరుకుంటూ మా మామయ్యకి న్యాయం జరగాలి. ఇలాంటి వ్యక్తికి ఇంకొకెవరికి జరగకోకుండా ఉండాలంటే మా మామయ్యకి న్యాయం జరిగి తీరాల్సిందే.
మావాడికి మటుకు న్యాయం జరగకపోతే మటుకు వాళ్ళ చిలుకూరు స్టేషన్ ముందు, కోర్టు ముందు, ఆ సబ్ జైలు ముందు కూడా పెడతాం అండి. అది చేస్తామండి మేము. అది మటుకు ధర్నా చేస్తాం. ఇవాళ మటుకు ధర్నా చేస్తాం. ఆ సిఐ వస్తాడో, ఎస్ఐ వస్తాడో, డిఎస్పీ వస్తాడో, మొత్తం ఆడ దిగాల్సిందే. చేసిన తర్వాత మావాడికి న్యాయం జరిగిన తర్వాతనే వదిలిపెడతాం.
ఎవరైతే వద్దన్నారో, ఎవరైతే రానిలేదో వాళ్ళందరూ రావాల్సిందే.
అది అది మటుకు వస్తాం.
వాళ్ళందరూ వచ్చిన తర్వాత మా మామయ్య ఎట్లా పోయిండో అట్లనే మాకు అప్ప చెప్పాలి మా మామయ్యని.
కనీసం వాళ్ళని లేదా ఆ పోలీసు వాళ్ళు కూడా ఒక అప్పచెప్పనుండి వాళ్ళ వల్ల ఒకళ్ళ నేతలు ఏదన్నా ఉంటే వాళ్ళ తర్వాత మాట్లాడుకుంటాం. అది.
ఈరోజు ఆదివారం తెల్లవారుజామున కోదాడ పట్టణానికి చెందిన కర్ల రాజేష్ అనేటువంటి దళిత యువకుడు మృతికి నిరసనగా ఈరోజు అతని కుటుంబానికి న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో ఆమె బాధితుడి మృతుడి తల్లిగారు మరియు అదేవిధంగా కుటుంబ సభ్యుల సమేతంగా డిఎస్పీ గారిని కలిసి ఈరోజు బాధ్యులైనటువంటి అధికారులపై నిర్లక్ష్యత వహించి ఎవరైతే కర్ల రాజేష్ అనే యువకుడి మృతికి కారణమయ్యారో ఆ యువకుడి మృతికి కారణమైనటువంటి ఎవరైతే మేము అనుమానిస్తున్నామో, తల్లిగారు అనుమానిస్తున్నారో ఆ అనుమానితులైనటువంటి అధికారులందరిపై నిర్లక్ష్యం వహించిన జైలు సూపరింటెండెంట్తో పాటు పోలీస్ అధికారులతో పాటు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరిపై విచారణ జరిపి న్యాయం చేయాలని డిఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు తక్షణ సాయంగా కుటుంబానికి న్యాయం చేయాలని గౌరవ ఆర్డీఓ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు సానుకూలంగా స్పందించి బాధ్యులైనటువంటి వారిపై చట్టపరమైన విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు దీనికి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయించేలాగా కూడా మేము ప్రపోజల్ పంపిస్తామని చెప్పేసి డిఎస్పీ గారు ప్రకటించడం జరిగింది. దాంతోపాటు ఆర్డీఓ గారు కుటుంబంలో పెద్ద దిక్కైనటువంటి యువకుడు చనిపోయిన కారణంగా కుటుంబానికి తక్షణ సాయంగా ప్రకటించాలని చెప్తే ప్రభుత్వం నుంచి తక్షణమే విడుదలయ్యేలాగా మేము చేస్తామని చెప్పారు. దాంతోపాటు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇప్పించాలని కోరడం జరిగింది. దానికి కూడా ఆర్డీఓ గారు కలెక్టర్ గారితో మాట్లాడి తప్పకుండా ఇప్పిస్తామని చెప్పేసి ఇప్పించే ప్రయత్నం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉన్న కారణంగా ఇంటిని కూడా ఇప్పిస్తామని చెప్పేసి ఇప్పించే ప్రయత్నం కూడా 100% చేసి ఇప్పించి బాధిత కుటుంబానికి 100% న్యాయం చేస్తామని చెప్పేసి ఆర్డీఓ గారు ప్రకటించడం జరిగింది.
శాంక్షన్ ఏర్పాటు చేస్తాం ఒకటి. రెండోది అంటే ఆర్థిక సాయం సంబంధించి బాబు గారు ఆల్రెడీ ప్రకటించారు. మరి అదేవిధంగా మున్సిపాలిటీలో జాబ్ గురించి కూడా బాబు గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడి అది మనం చూస్తున్నారు. అయితే ఈ రెండు ఇష్యూస్ బాబు గారు చూస్తారు. ఈ ఇందిరమ్మ ఇల్లు గురించి అయితే మాత్రం కలెక్టర్ గారికి రిక్వెస్ట్ పెట్టి అది శాంక్షన్ తీసుకొస్తారు. ఇంకా ఎంక్వైరీ కూడా జరుగుతుంది. దాంట్లో మెజిస్ట్రియల్ ఎంక్వైరీ జరుగుతుంది, తర్వాత పోలీస్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. దానికి కొంత టైం పడుతుంది. ఆ ఫైండింగ్స్ని బట్టి తర్వాత వాళ్ళకి ఏమైనా ప్రభుత్వ పరంగా ఏమైనా ఉంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు తప్పకుండా. నిర్లక్ష్యం అంటే మనం కన్ఫర్మ్ చేయకూడదు కదా, అది చెప్పాలన్నమాట. అది ఎంక్వైరీ వెళ్తుంది. ఎంక్వైరీ ఇప్పుడు డిఎస్పీ గారు కూడా ఎంక్వైరీ చేస్తారు, మళ్ళీ మెజిస్ట్రియల్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. దాంట్లో ఏంటి ఫైండింగ్స్ అని తెలుస్తుంది.
చనిపోయిన వ్యక్తిని అయితే మనం తీసుకురాలేము, కానీ ఆ తల్లికి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది, డిపార్ట్మెంట్ మీద ఉంది. నేను ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాను. ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు ఒకటి శాంక్షన్ చేస్తున్నాం.
పబ్లిక్ చెప్పేటప్పుడు వీడియో తీసుకోవచ్చు కదా.
అలాగే మున్సిపాలిటీలో ఒక ఉద్యోగం ఇప్పించే ఏర్పాటు మేము చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా వంతు కర్తవ్యంగా మేము ఒక 50,000 తక్షణంగా అందిస్తాం.
2-3 రోజులు ఆగినాక అంటుండు సార్. 2-3 రోజులు అయినాక న్యాయం చేస్తారని ఏముంది? నా పిల్లగాన్ని దానం చేసిన తర్వాత వీళ్ళందరూ వస్తారని ఏముంది సార్? వీళ్ళందరూ రారు సార్. వీళ్ళందరూ న్యాయం చేయరు. నేను కోల్పోయాను నా పిల్లగాన్ని. నా పిల్లగాడు నా తండ్రి, నన్ను సాదే పిల్లగాడే వెళ్ళి
50,000 కూడా ఇప్పుడు ఏమన్నా
పిల్లగాన్ని మళ్ళీ
అన్న కొంచెం వెనక్కి జరగనా అన్న, కొంచెం వెనక్కి.
పిల్లగాన్ని దానం చేసిన తర్వాత మళ్ళీ ఎవరు
అవి దానం చేసే రూపాయి కూడా రావు.
పట్టించుకోలేరు.
రేపు రూపాయి కూడా రావు.
అందుకే న్యాయం అన్నది
ఏదన్నా కానీ ఇప్పుడు జరగాలి.
గబుక్కున ఏంటంటే తీసుకుపోయిన పిల్లగాన్ని మళ్ళీ తీసుకురాకోకుండా అసలు పోలీసులు నా పిల్లగాన్ని చంపారు.
ఇవన్నీ జరిగే వ్యవహారాలే కాదు.
పోలీసులు వాళ్ళే పట్టించుకున్నట్టు
ఏమొద్దు, డబ్బులు వద్దు, ఎక్స్పెన్షన్ వద్దులే కానీ డెడ్ బాడీ దానికి ఆ చర్యలు తీయమని చెప్పండి అంతే.
అన్న చేయి దింపన్నా నీది.
ఏం జరగాలయ్యా? నా పిల్లగాన్ని లేకపోతే తీసుకుపోయిన పిల్లగాన్ని తీసుకొచ్చి ఇవ్వను, గొప్ప చెప్పమనండి. నాకు నేను నా పిల్లగాన్ని ఎట్లా పంపించినా నా పిల్లగాన్ని అట్లనే పంపించమనండి సార్. నాకు ఇంక నాకేం వద్దు, నన్ను పోషించుకుంటాడు నా పిల్లగాడు. నాకు పెట్టేళ్ళు లేరు సార్. నాకు.
ఉద్యోగం ఏంది?
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.